ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గత ప్రభుత్వం రహదారుల నిర్మాణం పట్ల నిర్లక్ష్యం చేయటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాలలో భారీగా రోడ్లు గుంతలు ఏర్పడ్డాయి. వాటిని మరమ్మతులు చేయకపోవడంతో ప్రజలకు, ప్రయాణికులకు శాపంగా మారింది. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాలలో గుంతల్లో వర్షపు నీరు చేరి చెరువును తలపిస్తున్నాయి. అటుగా ప్రయాణించాల్సినటువంటి రాత్రి వేళల్లో భారీ గుంతల్లో వాహనాలు పడి ప్రమాదాలకు గురవుతున్నాయి. చేతులు, కాళ్లు దెబ్బలు తగిలి ఆసుపత్రి పాలవుతున్నారు. గుంతలు పూడ్చి ప్రమాదాలు నివారించాలని ప్రజలు కోరుతున్నారు.